ఎయ్యుర్రి. బా, మీరు ఫోన్ మాట్లాడుతుర్రా ఆంటీ? పద్ధతే లేదు. ఇటు చూడొద్దని చెప్పిన.
అదే, ఇగో అన్ని కడుతున్నాము.
అబ్బా, చక్కగా చేస్తుంది. ఆంటీ సీరియస్గా చేస్తుంది.
టమాకులు కూడా అన్ని.
అన్ని వేసాం ఒక దగ్గర ముడి వేసి. చారి గారు, ముడి వేసేసేయండి, ముడి వేసి.
ఇగో అన్ని ఇళ్ళల్లో ఒకటొకటి వేయడమ్మా. ఒకటొకటి.
కలిపితే తీసుకో అమ్మా, నువ్వు ఇట్లా కలిపితే తీసుకో.
అక్క.
ఇట్లా వండుకోవాలంట.
అందులో ఒకటి ఒకటొకటి. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తజనులందరికీ చిన్న విన్నపం అండి. మన నిన్న అమ్మవారి సన్నిధిలో, మన జిల్లెలగూడ నల్లపోచమ్మ తల్లి టెంపుల్లో, మన అమ్మవారి సన్నిధిలో శాకంబరి దేవి యొక్క ప్రసాదాన్ని ఈరోజు మనం కూరగాయలను పంచుతున్నాము. అందరూ భక్తులు మొత్తము వచ్చి ప్రసాదాన్ని స్వీకరించగలరని నా యొక్క మనవి.
పోషమ్మ తల్లికి
జై.
ఒక్కొక్కరికి లైన్.
జై.
జై గణేష్ మహారాజ్కి పోషమ్మ తల్లికి
జై. జై. ఇక్కడ నువ్వు కూడా పడతావు. అదే కానీ చూడు.
తీ.
ఒక్కొక్క క్యాబేజ్ నీకు వచ్చిన క్యాబేజ్ ముక్క?
కొద్ది సైడ్.
క్యాబేజ్ వద్దా?
నన్ను చూడకు జరా.